Telangana రాష్ట్రంలో త్వరలో కొత్త పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా ఒక అప్డేట్ వచ్చిందండి. మనం ఇప్పుడు ఆ అప్డేట్ మీద తెలుసుకుందాం. అర్హుల జాబితా సిద్ధం చేయాలని చెప్పేసి కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్లుగా చెప్తున్నారు. నూతన ఆసరా పింఛన్లు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. అర్హుల జాబితాలు సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నూతన పెన్షన్ల మంజూరుకు దరఖాస్తులు స్వీకరించింది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఇరవై వేల మంది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయట. పింఛన్ లబ్ధిదారుడైన వ్యక్తి చనిపోతే ఆయన భార్యకు వితంతు పింఛను వర్తింపజేసేందుకు ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తున్నా మంజూరు అయితే చేయడం లేదని చెప్తున్నారు. పింఛన్లపై ఇటీవల సమీక్ష నిర్వహించిన పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ పెండింగ్ దరఖాస్తులు భారీగా ఉన్నందున కొత్త పింఛన్ల మంజూరుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నిర్ణయించింది. దీనికి అనుగుణంగా కలెక్టర్లకు ఆదేశాలు కూడా ఇచ్చింది. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు, పట్టణాల్లో, నగరాల్లో బిల్ కలెక్టర్ల ద్వారా దరఖాస్తులపై క్షేత్ర పరిశీలనలు చేయించాలని పేర్కొందండి. వృద్ధాప్య పింఛన్లు పొందుతూ మరణించిన లబ్ధిదారుల జాబితా ఆధారంగా పరిశీలన జరిపి వారి భార్యలకు అర్హత ఉంటే వారి పేర్లతో జాబితాలు సిద్ధం చేయాలని, పెన్షనర్ ఐడి, మరణ ధృవీకరణ పత్రం, ఆయన భార్య ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు తీసుకోవాలని, వరుసగా రెండు మూడు నెలలు పింఛన్ తీసుకొని వారు వలస వెళ్ళినట్టుగా కూడా గుర్తించి వారి పెన్షన్ రద్దు చేయాలి అని, వారి భార్యలో వృద్ధాప్య పింఛనుకు అర్హులైతే వారి పేర్లతో జాబితా తయారు చేయాలి అని. ప్రస్తుతం రాష్ట్రంలో ఆసరా పథకం కింద నలభై రెండు లక్షల తొంభై ఆరు వేల మంది వృద్ధులు, వితంతు ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఫైలేరియా, హెచ్ఐవి, కిడ్నీ వ్యాధి బాధితులు పింఛన్లు పొందుతూ ఉన్నారు. సాధారణ పింఛను నెలకు రెండు వేల పదహారు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు ఇస్తున్నారండి. పింఛన్ పెంచే విషయమై ఇంకా నిర్ణయం తీసుకోవాల్సింది. పింఛన్ పెంపుపై ఇంకా రెండు మూడు నెలల తర్వాత అవకాశం పెంచేదానికి ఉంది. అప్పుడు అప్డేట్ ఇస్తారని కూడా ఒక సూచనప్రాయంగా చెప్పారు. ఆ అప్డేట్ రాగానే మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.